ఈ శాస్త్రం చాలా పురాతనమైనది. దశ బాగున్నంత వరకు దిశ ఏమీ చేయలేదు అనేటటువంటిది మన నమ్మకం. మన సుడి బాగుంటే అదృష్టం కూడా దరిద్రం పట్టుకున్నట్టు పట్టుకుంటుంది. మన శరీరంలో వచ్చే మార్పుల కంటే మన ఆలోచనలలో వచ్చే మార్పులే చాలా ప్రమాదకరము. అందుకనే మంచి ఆలోచన చేయాలి. రాసుకున్న విధంగా పుస్తకం ఉంటుందేమో కానీ మనం ఊహించుకున్నటువంటి విధంగా జీవితం మాత్రం ఉండదు. సులువుగా దొరికే దానికి ఏదైనా కానీ విలువ తక్కువ. కష్టపడి మనం చేసుకున్న దైవ కార్యక్రమాలకి విలువ ఉంటుంది. అది భక్తి అయినా సరే, బంధమైనా సరే. దేవతలు కూడా జ్యోతిష శాస్త్రం, వాస్తుశాస్త్రం ఆధారంగానే సువర్ణ లంక నుండి స్వర్గం వరకు, దేవతల ఆయుధాల వరకు కూడా విశ్వకర్మ చేయటం జరిగింది. ఒక్క విషయం, మనకు గుండె నొప్పి వస్తే కార్డియాలజిస్ట్ దగ్గరికే వెళ్తాము. ఎందుకని? వైద్య శాస్త్రం అవపోసన చేసిన వారి దగ్గరికే వెళ్తాము. అలాగే ఒక మంచి సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. ఎప్పుడు మీకు ఫలితం ఉంటుంది. వివాహ జాతకం పరిశీలన కూడా అంతే. భూమి తన చుట్టూ తాను తిరగటానికి 24 గంటలు పడుతుంది. చంద్రుడు భూమి చుట్టూ తాను తిరగటానికి 28 రోజులు పడుతుంది. భూమి సూర్యుని చుట్టూ తిరగటానికి 365 రోజులు పడుతుంది. ఈ విధంగా సంచారము వలన ఆయనములు, ఋతువులు, కృష్ణపక్షము, శుక్లపక్షము, పౌర్ణమి, అమావాస్య, నక్షత్రాలు, రాసులు, ఖగోళ శాస్త్రం ఏర్పడింది. వీటికి గణిత శాస్త్రం ఆధారం. సంస్కృతంలో జాతకం అంటే పుట్టుకకు సంబంధించినది అని అర్థం. ఇది ఒక వ్యక్తి పుట్టినప్పుడు ఆకాశంలో గ్రహాలు, నక్షత్రాల యొక్క స్థానాన్ని చూపిస్తూ ఉంటుంది. దీనిని బట్టి వారి స్వభావము, వారి ఆరోగ్యము, వారి జీవితంలో జరిగేటటువంటి ఉచ్చ నీచలు, జీవితంలో జరగబోయేటటువంటి మంచి చెడులు, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, రోగస్థానంలో శని, అర్ధాష్టమ గురువు, అష్టమ గురువు, ఈ విధంగా గ్రహాల యొక్క గోచార రీత్యా ఫలితాలను తెలుసుకొని వాటికి ఉపశాంతులు చేసుకొనడం వలన కొన్ని దైవ కార్యక్రమాలు, కొన్ని జపాలు, శివారాధన, అభిషేకం వలన కొంత చెడుని తగ్గించుకొనవచ్చును. వైద్యుని వద్దకు వెళ్తే మనకి బీపీ, షుగర్ ఉందనగానే మనం ఏం చేస్తాం? అంతకుముందు ఎక్కువగా తినేటటువంటి వాళ్ళం కూడా తీపి ఉప్పు ఒక్క దెబ్బకి తగ్గించేస్తాం. ఏ విధంగా అయితే ఉప్పు తీపి తగ్గించుతామో అదేలా బ్యాడ్ పీరియడ్స్ జరుగుతున్నప్పుడు కూడా కొన్ని పూజలు, హోమాలు, శివకార్యాల వలన, ప్రదోషకాలంలో శివాలయంలో ప్రదక్షిణాల వలన కొంత ఉపశాంతిని పొందవచ్చు. జాతకం అనేటటువంటిది ఒక కొలమానం లాంటిది. జాతకం అనేటటువంటిది వ్యక్తి జీవిత గమనాన్ని, విధిని, గ్రహస్థితులకు ఆధారంగా వివరించేటటువంటి ఒక జ్యోతిష సాధనం. సంఘటనలు అంచనా వేస్తారు. రాబోయే కాలంలో జరగబోయేటటువంటి మంచి చెడులను తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. జాతకం అనేటటువంటిది వ్యక్తి జీవిత గమనాన్ని, విధిని, గ్రహస్థితుల ఆధారంగా వివరించేటటువంటి ఒక ముఖ్య సాధనం. కాబట్టి శాస్త్రాన్ని ప్రతివారు అవకాశం ఉన్నంత వరకు ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని దాని యొక్క ఫలితాన్ని పొందండి. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జ్యోతిష్య వాస్తు ప్రవీణ కాశీనాథం సుబ్రహ్మణ్యం, గాంధీనగర్, విజయవాడ 3 9949301682. శుభం భవతు, శుభం భవతు, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.